నమస్తే, welcome to Pura Local News. Karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో christmas వేడుకలు ఘనంగా జరిగాయి. తిమ్మాపూర్ మండల కేంద్రాలతో పాటు పల్లెల్లోని చర్చిల్లో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థన చేశారు. ఎల్ఎండి కాలనీలోని సిఎస్ఐ చర్చిలో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం వరకు నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో క్రైస్తవులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. యేసుప్రభువును కొలుస్తూ భక్తులు ఆలపించిన దైవభక్తి గీతాలు, కీర్తనలు అలరించాయి. ఈ సందర్భంగా పాస్టర్లు యేసుక్రీస్తు జన్మదిన విశిష్టతను వివరించారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ సీనియర్ నేతలు క్రైస్తవులకు christmas శుభాకాంక్షలు తెలిపారు.
పండుగ ఏ విధంగా దేవుడు తన పరిశుద్ధాత్మ మూర్తి అయినటువంటి దేవుడు అనే విషయాన్ని గమనిస్తున్నాం. కాబట్టి తాను మనకు పస్కా బలిగా ఏర్పరచబడ్డ ఆలోచన christmas వేడుకల సంతోషం. ప్రతి ఏటా ఇశ్రాయేలు జనాంగము అటు వ్యభిచారములు, లోభములు, చెడుతనమును అంధకారం నుంచి పారదోలే విధంగా, తాను వెలుగును పొందే విధంగా తాను ఈ విధంగా ఏర్పరచబడ్డ సంతోషం ఈ christmas వేడుకల సహా అనే విషయాన్ని ఇక్కడ గమనిస్తే ఆత్మీయ చీకటిని పారదోలడానికి దేవుని యొక్క వెలుగు అనే ప్రత్యేకమైనటువంటి వెలుగును నింపడానికి.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.